ప్రాచీన సంస్కృతి సాంప్రదాయ కళలను వ్యాప్తి చేస్తాం. దేశంలో పాశ్చాత్య దేశ సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ ప్రాచీన కళలను మర్చిపోతున్నారని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను, భరతనాట్యం, కూచిపూడి వంటి కళలను వ్యాప్తి చేయడానికి అందరూ ముందుకు రావాలని కూచిపూడి నృత్య గురువు డాక్టర్ డేగల సాంబశివరావు అన్నారు. మనుబోలులోని Susritha English medium school, Lotus Valley English medium high school నందు కూచిపూడి నృత్యంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ప్రతి భారతీయ చిన్నారి కూచిపూడి నృత్యాన్ని తప్పనిసరిగా నేర్చుకోవాలని ఆయన ఆకాంక్షించారు. భారతీయ సంప్రదాయాలను విస్తరించడానికి మద్దతు పలికిన పాఠశాల యాజమాన్యానికి, అలాగే తమ పాఠశాలలో కూచిపూడి నృత్యాన్ని నేర్పించడానికి కూచిపూడి కళాకారిణి పూర్ణిమ శ్రీని గురువుగా నియమించినందుకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం పాఠశాల యాజమాన్యం డేగల సాంబశివరావును మర్యాదపూర్వకంగా శాలువా కప్పి, పూల బుకే అందజేసి, జ్ఞాపికను అందజేసి సన్మానించారు. ఈ కార్యక్రమంలో Susritha English medium school correspondent Mungara Vijayabhaskar Reddy, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మరియు Lotus school correspondent Ranganath, principal Murali, Mallikarjuna తదితరులు పాల్గొన్నారు.
మనుబోలులో ఉన్నటువంటి Lotus Valley high school English medium high స్కూల్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే పాశ్చాత్యపు సంస్కృతిని ప్రతిబింబిస్తున్నటువంటి ఈ రోజుల్లో మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను వ్యాప్తి చేయాలి, చిన్నారులందరికీ కూచిపూడి, భరతనాట్యం వంటి కళలను అందించాలని సదుద్దేశంతో కూచిపూడి నాట్యాన్ని విస్తరించాలని కోరుకోవడం చాలా సంతోషం. ఆ సందర్భంగా చిరంజీవి పృథ్వీ పూర్ణిమను ఈ స్కూల్లో కూచిపూడి నాట్య కళాకారిణిగా ఏర్పాటు చేసి చిన్నారులందరికీ కూచిపూడి నాట్యాన్ని నేర్పించాలని ఒక గొప్ప సంకల్పం కలిగినటువంటి యాజమాన్యాలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు డేగల సాంబశివరావు, కూచిపూడి నాట్య గురువుని, చిరంజీవి పృథ్వీ పూర్ణిమ యొక్క గురువు గారిని. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను వ్యాప్తి చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే చిరంజీవి పృథ్వీ పూర్ణిమ సిద్ధేంద్ర యోగి కూచిపూడి కళాక్షేత్రంతో కూచిపూడి నాట్యాన్ని వ్యాప్తి చేస్తూ ఉంది. మనుబోలు గ్రామంలో ఉన్నటువంటి నాట్య విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మనుబోలులోని Lotus Valley English medium school ఆవరణంలో కూచిపూడి కళాకారిణి అయినటువంటి పూర్ణిమ ఆధ్వర్యంలో వాళ్ళ గురువు గారు సాంబశివరావు గారు వాళ్ళ సారథ్యంలో ఈరోజు మా చిన్నారుల ముందు నాట్య ప్రదర్శన చేయడం చాలా సంతోషంగా ఉంది. సాంబశివరావు గారు ఇప్పుడే చెప్పారు, ఈ కూచిపూడి నాట్యాన్ని, అంతరించిపోతున్నటువంటి కూచిపూడి నాట్యాన్ని, అదేవిధంగా భారతీయ కళా సంప్రదాయాన్ని పునరుద్ధరించాలని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము కూడా సపోర్ట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ Lotus Valley English Medium School ఆవరణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా చిన్నారులందరూ కూడా ఈ కూచిపూడి నృత్యం నేర్పించాలని కోరుకున్నాము. సార్ కూడా అంగీకరించారు. మిత్రుడు మల్లికార్జున్ కూడా ఈ విషయాన్ని నిన్న వచ్చి మాట్లాడారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని నూతనంగా స్థాపించినటువంటి మా లోటస్ వ్యాలీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో స్టార్ట్ చేయడం అనేది చాలా సంతోషకరం. కాబట్టి ఈ సందర్భంగా నేను పాప వాళ్ళ ఫాదర్ అయినటువంటి మల్లికార్జున్ని, వాళ్ళ గురువు గారు అయినటువంటి సాంబశివరావు గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నాను. Thank you.